నమస్తే, welcome to V news GUDIVADA. ముందుగా హెడ్లైన్స్. కృష్ణా జిల్లాలో తుఫాన్ ప్రభావంతో నీటి మునిగిన పంట పొలాలను పరిశీలించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కృష్ణా జిల్లా పర్యటనకు విచ్చేసిన జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన YCP నాయకులు, కార్యకర్తలు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పీ ఫోర్ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్లేందుకు అధికారుల సమన్వయంతో పనిచేయాలన్న కలెక్టర్ బాలాజీ. డొక్కిపర్రు గ్రామంలో పీ ఫోర్ కార్యక్రమంపై అధికారులతో, సచివాలయ సిబ్బందితో సమీక్ష సమావేశం. విదేశీ వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులే ముద్దు అంటూ కరపత్రాలు పంపిణీ చేసిన బీజేపీ నేతలు. ఆత్మ నిర్భరత్ సంకల్ప అభియాన్ కార్యక్రమంలో భాగంగా వాడవాడల కరపత్రాలు పంపిణీ చేసిన బీజేపీ నేతలు. తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన రైతులను పరామర్శించేందుకు నేడు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన చేపట్టారు. ఈ నేపథ్యంలో భారీగా అభిమానులు, YCP శ్రేణులు VIJAYAWADA మచిలీపట్నం రహదారి వెంబడి నిలబడి JAGAN కు ఘన స్వాగతం పలికారు. అనంతరం హైవే మీదుగా పామర్రు నుండి గూడూరుకు చేరుకున్న జగన్మోహన్ రెడ్డి తుఫాను వల్ల నీట మునిగిన పంట పొలాలను పరిశీలించడం జరిగింది. ప్రభుత్వం వెంటనే రైతులను ఆదుకుని తక్షణ సహాయం అందజేయాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. నీట మునిగిన ప్రతి ఒక్క బియ్యపు గింజను ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, అలాగే నష్టపోయిన ప్రతి ఒక్క రైతుకు నష్టపరిహారం చెల్లించాలని ఆయన YCP పార్టీ తరఫున డిమాండ్ చేశారు. అడుగడుగున జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మరథం పడుతూ YCP శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు ఆయనకు జేజేలు పలకటం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పీ ఫోర్ పథకం అమలుపై తీసుకోవాల్సిన చర్యలపై నేడు కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ గుడ్లవల్లేరు మండలం డొక్కిపర్రు గ్రామంలో సచివాలయ సిబ్బంది మరియు అధికారులతో కలిసి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బాలాజీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించి పేదవారిని సైతం సంపన్నులుగా చేయడంతో పాటు కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేయడం, ఎన్ఆర్ఐలు సంపన్నులను ప్రోత్సహించి వారి చేత పరిశ్రమలు ఏర్పాటు చేసి తద్వారా నిరుద్యోగులకు, యువతకు ఉపాధి అవకాశం కల్పించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా యువతకు పెద్ద సంఖ్యలో వృత్తి చేతి వృత్తులపై మెలకువలు నేర్పించి ఉపాధి అందజేయడం కూడా ఒక మార్గమని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని కృష్ణా జిల్లాలో విజయవంతంగా నిర్వహించేందుకు అధికారులందరూ సమన్వయంతో పనిచేయాలని సందర్భంగా ఆయన తెలియజేశారు. అనంతరం స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా యువతకు ఉపాధి ఇచ్చే అంశాలపై అధికారులతో మాట్లాడిన బాలాజీ ఉపాధి పరికరాలను పరిశీలించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు మరియు పీ ఫోర్ యంత్రాంగం పాల్గొన్నారు. విదేశీ వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులు ముద్దు అనే పిలుపుతో GUDIVADA పట్టణం భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు మాచర్ల రామకృష్ణ నేతృత్వంలో కరపత్రాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ స్వదేశంలో తయారయ్యే ఉత్పత్తులు వినియోగిస్తూ దేశ ఖ్యాతిని మరింత పెంపొందించుకునేలాగా ప్రతి ఒక్కరూ స్వదేశీ వస్తువులు కొనాలని దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమంలో చేపట్టడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ మహిళా అధ్యక్షురాలు బోనం గోపిక, లంకా రాంబాబు మరియు ఇతర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. కృష్ణా జిల్లా GUDIVADA పట్టణ మరి ఈరోజు సత్యనారాయణపురం రోడ్డు, అలాగే పెద్ద కాలువ, అలాగే రైతు బజారు, మరి ఈ సెంటర్లో మరి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు ప్రతి ఇంట స్వదేశీ, ఇంటింట స్వదేశీ అనే ఆలోచనతో మరి ఈరోజు ఈ GUDIVADA పట్టణంలో అనేక షాపుల దగ్గరికి, అనేక వ్యక్తుల దగ్గరికి వెళ్ళి మన దేశ అభివృద్ధి గురించి, మరి ఈ స్వదేశీ మరి విదేశీ గురించి తేడా, ఎందుకంటే ఎంత మట్టికి మనం ఎక్కడ ఎంత కష్టపడుతున్నామో ఆ సంపాదన అంత విదేశీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆల్ డెవలప్మెంట్ అవుతున్నారే తప్పితే మన దేశ అభివృద్ధి అవ్వకపోవడం వల్ల మరి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆలోచనల విధానం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. చాలా మందికి మరి రాజకీయ పార్టీ అంటే మరి ఏ పార్టీలోని ఏ నాయకుడు ఎదగాలంటే అతని భవిష్యత్తు గురించి అంచెలు అంచెలుగా ఆయన వెతుకుతూ ఉంటారు. కానీ నరేంద్ర మోడీ గారి ఆలోచన మాత్రం ఎలా ఉందంటే మనం దేశం బాగుండాలి, మన దేశ అభివృద్ధి బాగుండాలి అనే ఆలోచనతో మరి ప్రతి పట్టణంలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి దేశం, మన దేశంలో అన్ని అన్ని ఇంటింటికి వెళ్ళి అన్ని షాపుల దగ్గరికి వెళ్ళి మరి స్వదేశీ వస్తువు గురించి తెలియజేయమన్నారు. మరి ఏ మహానుభావుడు అండి ఈ విధంగా చెప్తారు? మరి ఆయన ఒకటే ఆకాంక్ష, దేశం ఎక్కడైనా సరే ఇండియా ఒక ఫస్ట్ ప్లేస్ లో రావాలనే ఆలోచనతో మరి ఇంత స్వశక్తితో ముందుకెళ్తున్న ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మరి నరేంద్ర మోడీ గారు. అలాంటి మహానుభావుడికి మీ అందరం కార్యకర్తలుగా పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తూ మరి ఈ రోజు ఈ GUDIVADA పట్టణంలో ప్రతి షాపు దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే మనం ఇక్కడ ఎంత సృష్టిస్తున్నామో, ఎంత మనం కష్టపడుతున్నామో ఆ సంపద అంతా తీసుకెళ్లి విదేశీలో పెడుతున్నారు. మరి ఆ విదేశీ సంపద మనం కొనుక్కుంటున్నాం. అలా కాకుండా మన సంపదనే మనందరం కలిసి మరి కొనుక్కుని మన మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని అభివృద్ధి చేయాల్సిన ఆలోచనతోనే మేము ఇలాంటి వర్క్ జరుగుతాం. సో దయచేసి మన భారతదేశ ప్రజల్ని మేమందరం మేమందరం ఒక విన్నపం చేసుకుంటున్నామండి. ఎందుకంటే మన దేశాన్ని ఉన్న సంపద అంతా మనం సృష్టించుకుని మనమే డెవలప్మెంట్ అవ్వాలని నా ఆలోచన. మనం ఎప్పటికైనా మనందరం కలిసి ఒక విజ్ఞప్తి చేద్దాం, విదేశీ వద్దులు వద్దు, విదేశీ వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులు ముద్దు అనే ఆలోచనతోనే మనం అందరం ఇక్కడి నుంచైనా అందరం ప్రతిజ్ఞ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంత అవకాశం ఇచ్చిన మన GUDIVADA మన పట్టణ బీజేపీ పట్టణ మహిళా అధ్యక్షులు బోలం గోపిక గారికి, అలాగే ఒకటో పట్టణ మరి కోన వెంకటేష్ గారికి, మరి వీటా గారికి, మరి కార్యకర్తలకి హృదయ కార్యకర్తలకి నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఒకటే ఆకాంక్ష, బీజేపీ పార్టీ అంటే, భారతీయ జనతా పార్టీ అంటే దేశ అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధి గురించి పనిచేసే పార్టీ అని నేను మనస్ఫూర్తి తెలియజేసుకుంటున్నా.
అందరికీ నమస్కారం అండి. మన నరేంద్ర మోడీ గారు మన దేశాన్ని వస్తువుల్ని మనమే కొనుక్కుని మనం దేశాన్ని డెవలప్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్దాం, ప్రతి దేశంలో కూడా భారతదేశం అంటే గొప్పగా చెప్పుకునేలాగా చేయాలని మన నరేంద్ర మోడీ గారి ఆశయం అన్నమాట. అందుకనే దానిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా విదేశీ వస్తువులు రద్దు, స్వదేశీ వస్తువులు ముద్దు. ప్రతి ఒక్కరు మన స్వదేశీ వస్తువుల్ని వాడి మన దేశాన్ని ఇంకా డెవలప్ చేస్తూ ముందుకు తీసుకెళ్లాలనే కార్యక్రమంలో మేము అందరికీ కూడా మరి బీజేపీ పార్టీ ఆ మండల ప్రెసిడెంట్లు గాని కార్యకర్తలు అందరం కలిసి ఈ రోజు ప్రతి ఒక్కరికి పాంప్లెంట్ ఇచ్చి మరీ తెలియజేయడం జరుగుతుంది. అందరూ కూడా స్వదేశీ వస్తువులనే వాడదాం, మన భారతదేశాన్ని డెవలప్ చేద్దాం. మనకి ఇంకా డెవలప్ చేసుకున్న కొద్దికి మన కల్చర్ ని మనం అన్ని దేశాలకి, మన భారతదేశంలో ప్రతి ఒక్కరికి పెద్ద పెద్ద ఉద్యోగాలు, కంపెనీలు మన దేశంలోనే వస్తాయి. మనం ఇతర దేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉండదన్నమాట. అందుకని ప్రతి ఒక్కరూ ఇది మనందరిలో పుట్టాలండి. మనం స్వదేశీ వస్తువులు వద్దు అనుకునేలాగా, స్వ విదేశీ వస్తువులు వద్దు అనుకునేలాగా స్వదేశీ వస్తువుల్ని మనం స్వీకరించి కొనుక్కున్నట్టయితే మన దేశాన్ని మనం ప్రతి ఒక్కరూ మనం పౌరులంగా, భారతదేశ పౌరులంగా చేయాలని కోరుకుంటున్నాం. అభివృద్ధికి.
GUDIVADAలోని బంటుమిల్లి రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో సర్వమాల ధారణ చేసిన ప్రతి ఒక్క స్వామికి ప్రతి మంగళవారం భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుందని, కావున ఈ కార్యక్రమంలో స్వాములందరూ పాల్గొని జయప్రదం చేయాలని ఆలయ ప్రధాన అర్చకులు తెలియజేశారు. నేడు తొలి రోజు మంగళవారం నాడు వీరాంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో స్వాములకు భిక్ష ఏర్పాటు చేయడం జరిగిన అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ దీక్షామండల కాలంలో ప్రతి మంగళవారం నాడు ఈ ఆలయంలో స్వాములకు భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్క స్వామి ఈ కార్యక్రమంలో పాల్గొని భిక్ష స్వీకరించాలని కోరారు. అలాగే ఎవరైనా దాతలుంటే ఈ కార్యక్రమం కొనసాగేందుకు సహాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో సుబ్రహ్మణ్యం, ఆంజనేయులు మరియు ఇతర భక్త బృందం పాల్గొన్నారు.
స్వామి రెండోసారి కొంచెం ఉప్మాకి రండి స్వామి, కొంచెం బజ్జీలు తక్కువగా ఉన్నాయి.
స్వామి రెండోసారి స్వామి చూసేయండి స్వామి.
ఉప్మాకి రమ్మని స్వామి, కొంచెం చెప్పండి స్వామి.
స్వామి రావాలి స్వామి రెండోసారి అయితే
ఉప్మాకి రమ్మని.
అంటే వెనకాల ఉన్నారు కదా స్వాములు.
స్వామి
రండి సార్, రండి, ఉప్మా స్వామి, స్వామి ఉప్మా అంటే పెట్టండి స్వామి. ఇక్కడ స్వామి ఉప్మా కావాలి. చట్నీ అటు ఉందండి స్వామి.
కావాలి కావాలి స్వామి.
స్వామి దయచేసి గ్లాసులు ఇక్కడ పెట్టేయండి స్వామి, ప్లాస్టిక్ గ్లాసులు పారేయకుండా వాళ్ళకి తీసుకొచ్చి పెట్టేయండి స్వామి చాలు. గురుగారు
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీ వీరాంజనేయ స్వామి గుడి GUDIVADA బంటుమిల్లి రోడ్లో విచ్చేసి ఉన్న వీరాంజనేయ స్వామి గుడిలో ఈ రోజు నుంచి ప్రతి మంగళవారం దీక్షా మండలం పూర్తయ్యే వరకు కూడా సకల మహాదారులకి భిక్షా కార్యక్రమం చేప జరుగుబడుతుంది. అలాగే అందరూ విచ్చేసి ప్రతి మంగళవారం జయప్రదం చేయాల్సిందిగా కోరుకున్నాం. అలాగే దాతలు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి గుడి దగ్గర పంతులు గారిని కానీ గురుస్వాముల్ని కానీ సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు దాతలు ఇంటి పేరేంటండి?
బాబీ
కూరాకుల బాబీ స్వామి. అలాగే వచ్చే వారం నుంచి ఎవరైనా దాతలు ఉంటే గుళ్ళో సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. స్వామి శరణం ఆంజనేయ. ఈ రోజు నుంచి ప్రతి మంగళవారం మేము దీక్షాకాలం పూర్తయ్యే వరకు ఈ భిక్షా కార్యక్రమం కొనసాగుతుంది స్వామి. మన సనాతన ధర్మం కాపాడడానికి భక్తుల సేవ చేసుకుంటూ నిర్ణయించుకున్నాం స్వామి. మేమందరం భక్త బృందం అందరూ కలిసి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నాం స్వామి. ఈ ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఈ నాలుగైదు వారాలు జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు శ్రీ వీరాంజనేయ స్వామి దేవ- దేవస్థానంలో భిక్ష భిక్షా కార్యక్రమం జరిగింది స్వామి. సకల మారాధ మాలాధారులకి, సివిలోలకి అందరికీ భిక్షా కార్యక్రమం జరిగింది. ఈరోజు భిక్షదాత కూరాకల వెంకట నాగేశ్వరరావు గారు దాత. ఈరోజు దాత. ఈ రోజు నుంచి దీక్షాకాలం పూర్తయ్యే వరకు ప్రతి మంగళవారం భిక్షా కార్యక్రమం ప్రతి మంగళవారం జరుగును. అందరూ ఇచ్చేసి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు హనుమాన్ భక్త బృందం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామియే శరణం ఆంజనేయ, స్వామియే శరణం ఆంజనేయ, స్వామియే శరణం ఆంజనేయ. భక్తులందరికీ ముఖ్యమైన విజ్ఞప్తి, ఈ స్వామివారి యొక్క దేవాలయంలో ఈ మంగళవారం నుంచి ఆంజనేయ స్వామి దీక్షాపరులంతా కూడా ఎన్ని రోజులైతే దీక్షలో ఉంటారో, ఈ దీక్షలో ఉన్నంత కాలం ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు స్వామి యొక్క అనుగ్రహంతో, భక్తుల యొక్క సహకారంతో, వాళ్ళ యొక్క స్వయం కృషితో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. భిక్షా కార్యక్రమాన్ని అన్ని దీక్షాపరులకు, దేవాలయానికి వచ్చినటువంటి విడి భక్తులకు అందరికీ కూడా ఈ భిక్షా కార్యక్రమాన్ని ఈ మంగళవారం నుంచి ప్రారంభం చేసి ఉన్నారు. కనుక భక్తి కార్యక్రమాలు, భక్తి సేవ, ఈ కార్యక్రమాలు ఆంజనేయ స్వామి దీక్షాపరులు చేస్తున్నారు. కనుక ప్రతి భక్తులు కూడా ఈ భక్తి సేవ భిక్షా కార్యక్రమంలో పాల్గొని శ్రీ వీరాంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహ పాత్రలు కావటానికి మనం ప్రయత్నం చేయాలి. గాల్లో దీపం పెట్టి దేవుడా నీ మహిమంటే కాదు, మన ప్రయత్నం మనం చేయాలి. అప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి, మనం అనుగ్రహానికి పొందటానికి మంచి రోజులు వస్తాయి. కనుక ప్రతి భక్తులు కూడా ఇలాంటి దేవాలయంలో జరపడం వీళ్ళందరూ చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృత యోగం. రెండు వందల డెబ్బై సంవత్సరాల చరిత్ర కలిగిన ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈ కార్యక్రమాన్ని చేయి తలపెట్టారు కనుక భక్తులందరూ పాల్గొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నేడు బంటిమిల్ రోడ్ నందు వేంచేసి ఉన్న వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు హనుమాన్ భక్త బృందం వారి చేత భిక్షా కార్యక్రమం నిర్వహించబడుతుంది. నేటి నుంచి ఈ కార్తీక మాసం మొదలుకొని అన్ని వారాలు అంటే నాలుగు వారాలను కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి దాతగా కూరాకుల వెంకట నాగేశ్వరరావు గారు నిర్వహించారు. అలాగే భక్తులు, దాతలు సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
కార్తీక మాసం సందర్భంగా శ్రీ రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన క్షేత్రంలో ఆధ్వర్యంలో నిర్వహించే ధ్యానంలో ప్రతి ఒక్కరు పాల్గొని జయప్రదం చేయాలని శ్రీ రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన క్షేత్రం నిర్వాహకులు రాజకుమారి విజ్ఞప్తి చేశారు. తట్టివారు రోడ్లోని శ్రీ రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన క్షేత్రంలో రాజకుమారి మీడియాతో మాట్లాడుతూ ఐదవ తేదీ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించే ధ్యాన కార్యక్రమంలో ఏలూరుకు చెందిన ధ్యాన బోధకులు రాధా పాల్గొని ధ్యాన బోధన నిర్వహిస్తారని, ఈ అంశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ఆత్మ ప్రణామాలు. మనకి రేపు ఐదో తారీఖు GUDIVADA శ్రీ రమణ మహర్షి పిరమిడ్ ధ్యాన క్షేత్రంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఏలూరు రాధా మేడం గారి ద్వారా పౌర్ణమి ధ్యానం ఆ సందేశాలు అందించబడతాయండి. పదింటి కాడ నుంచి ఐదు గంటల వరకు కూడాను, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు కూడా పౌర్ణమి ధ్యానం జరుగుతుంది. ఎందుకంటే పౌర్ణమి రోజుల్లో దేవుళ్ళు అనుకున్న వాళ్ళందరూ కూడా భూమి మీదకి విహారానికి వచ్చే రోజులు. అట్లాంటి సమయంలో మనం గనక ఆ ఎంటీ మైండ్ తోటి ఉంటే చాలు, వాళ్ళకుండా శక్తిని జ్ఞానాన్ని మనకి అందించి వెళ్ళటానికి వాళ్ళు భూమి మీదకి విహారానికి వస్తారు. కాబట్టి ఆ కార్తీక పౌర్ణమి ఆ సందర్భాన్ని పునస్కరించుకుని అందరం కూడా ఆ సామూహిక ధ్యానంలో పాల్గొందాం. అదే రకంగా ప్రతి నెల ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల్లో మనకి మౌన ధ్యానాలు జరుగుతాయండి. ప్రతి నెల కూడా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఆ మౌనం ద్వారా మనలో ఉన్న శక్తులన్నీ కూడా ఏకీకృతమయ్యి జీవితాల్లో ఎవరికి ఏది కావాలంటే అది సంపాదించుకోగలిగే ఆ ధీశక్తి అన్నది మనకి ఆ మౌనం ద్వారా వస్తుంది. కాబట్టి రోజుకు పది గంటల ధ్యానం జరుగుతుందండి, స్వాధ్యాయం. దీని ద్వారా అనంతమైన ఆ శక్తిని సంపాదించుకుంటాం. అట్లాగే మరి మొన్న మనం అక్టోబర్లో మూడు రోజుల పాటు మహావతార్ బాబాజీ ఇచ్చిన సందేశాన్ని ఆదర్శంగా తీసుకుని ధ్యాన యజ్ఞం జరిపించామండి. ఆ యజ్ఞం జరిపించడానికి కూడా ఆయన ఇచ్చిన మనకు సందేశం ఏంటంటే, ఒక దశాబ్ది కాలంగా ఈ GUDIVADA పరిసర ప్రాంతాలన్నీ కూడా సరికాని ఆలోచనలతోటి కంపోస్ట్ అయిపోయి ఉన్నాయి. కాబట్టి దాన్ని క్లీన్ చేయాలి అని అంటే కనుక, ఆ వాతావరణ కాలుష్యాన్ని క్లీన్ చేయాలి అని అంటే మూడు రోజులు ధ్యాన యజ్ఞం పెట్టండి. పెట్టిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ ఇరవై నాలుగు గంటలు ధ్యానం పెట్టండి. ఎప్పుడైతే కనుక ఆ ఇరవై నాలుగు గంటలు ధ్యానం పెడతారో దాని ద్వారా ఆ దివ్యాత్మలు అందించేటువంటి సందేశాలని ఈ భూమి మీద ఉన్నటువంటి మానవాళి స్వీకరించడానికి రెడీగా ఉంటారు అని చెప్పి చెప్పటం జరిగిందండి. మరి దానికోసమని చెప్పేసి అని మరి మనం మొన్న యజ్ఞం చేసాం. ఆ పదో తారీఖు పూర్ణాహుతి అనుకోండి, ఏ రకంగా అనుకోండి, ఆ విశ్వ కళ్యాణం కోసం జరిగే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పదో తారీఖు సామూహిక ధ్యానంలో పాల్గొని పదకొండో తారీఖు మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి జన్మదిన వేడుకలు ఆ రోజున సెలబ్రేషన్స్ చేసుకుందామండి.
అప్పుడు మన GUDIVADA ని GUDIVADA గా చేయటానికి మన వంతు ఆ గురుతర బాధ్యతని ప్రతి ఒక్కరం కూడా నిర్వర్తించిన వాళ్ళం అవుతాము. రేపు రాబోయే రోజుల్లో వసుదైక కుటుంబ స్థాపన కోసం మన GUDIVADA నుంచినే మొదలవ్వాలి అన్నది మన యొక్క ఆశయం. కాబట్టి ఈ ఆశయానికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించి ఈ భూమిని దివిగా చేయటానికి సహకరిస్తారని చెప్పేసి అని మరొక్కసారి కోరుకుంటూ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కృష్ణా జిల్లాలో తుఫాన్ ప్రభావంతో నీటి మునిగిన పంట పొలాలను పరిశీలించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కృష్ణా జిల్లా పర్యటనకు విచ్చేసిన జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన YCP నాయకులు, కార్యకర్తలు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పీ ఫోర్ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్లేందుకు అధికారుల సమన్వయంతో పనిచేయాలన్న కలెక్టర్ బాలాజీ. డొక్కిపర్రు గ్రామంలో పీ ఫోర్ కార్యక్రమంపై అధికారులతో, సచివాలయ సిబ్బందితో సమీక్ష సమావేశం. విదేశీ వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులే ముద్దు అంటూ కరపత్రాలు పంపిణీ చేసిన బీజేపీ నేతలు. ఆత్మ నిర్భర సంకల్ప అభియాన్ కార్యక్రమంలో భాగంగా వాడవాడల కరపత్రాలు పంపిణీ చేసిన బీజేపీ నేతలు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపు వీటీవీ NEWS లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ NEWS GUDIVADA.